Telangana Congress లో పదవుల కోసం మరికొన్నాళ్లు నిరీక్షించాల్సిందేనా? మంత్రివర్గ విస్తరణ, పీసీసీ సారథి నియామకాన్ని నిరవధిక వాయిదా వేసిన కాంగ్రెస్ అధిష్టానం కీలకమైన డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులను ఎందుకు భర్తీ చేయటం లేదు? ఆయా పదవుల కోసం ఎదురు చూస్తున్న ఆశావాహులు మరికొన్నాళ్లు వేచి చూడాల్సిందేనా? డిప్యూటీ స్పీకర్, చీఫ్ పదవులకు మంత్రివర్గ విస్తరణకు లింకు పెట్టడమే ఆ పోస్టులు భర్తీ అవ్వలేదా? తెలంగాణ కాంగ్రెస్ నేతలేమంటున్నారు? ఆశావాహుల పరిస్థితి ఏంటి?
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకొచ్చి దాదాపు ఎనిమిది నెలలు కావస్తోంది. పదేళ్ల తరువాత అధికారంలోకొచ్చిన హస్తం పార్టీలో పదవుల కోసం చాలామంది నాయకులు ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. అందుకే నామినేటెడ్ పోస్టులను కూడా ఎన్నడూ లేనట్లు వేగంగా భర్తీ చేసింది సీఎం రేవంత్ రెడ్డి సర్కార్. అయితే కొన్ని విషయాల్లో స్పీడుగా నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వం ముఖ్యమైన అంశాలపై ఎడతెగని జాప్యం చేస్తోందని కాంగ్రెస్ నేతలే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర మంత్రిమండలిలో పద్దెనిమిది మందికి అవకాశముండగా ప్రస్తుతం సీఎంతో సహా పన్నెండు మంది మాత్రమే ఉన్నారు. ఇంకా ఆరుగురికి ఛాన్సున్నా మంత్రివర్గాన్ని విస్తరించకుండా పెండింగ్లో పెట్టారు. ఇక మంత్రిమండలి విస్తరణనే కారణంగా చూపి పీసీసీ చీఫ్ను నియమించలేదు. మరోవైపు అసెంబ్లీలో కీలకమైన డిప్యూటీ స్పీకర్, చీఫ్ పదవులను కూడా భర్తీ చేయకపోవడంతో విలువైన సమయం కోల్పోతున్నామని సీనియర్ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదేళ్ల తరువాత ఎంతో కష్టపడి అధికారం సాధిస్తే అధిష్టానం జాప్యం చేయడం వల్ల ఆ అధికారాన్ని అనుభవించలేకపోతున్నామని ఎక్కువ మంది నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ లేకుండానే రెండు అసెంబ్లీ సెషన్లు ముగియడం కూడా వారి అసంతృప్తికి కారణమవుతోంది. ఈ రెండు పదవులపై చాలామంది ఎమ్మెల్యేలు ఆశలు పెట్టుకున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి గాని, పార్టీ హైకమాండ్ గాని ఈ విషయంపై దృష్టి పెట్టినట్లు కనిపించడం లేదని వాపోతున్నారు ఆశావహులు. ఈ రెండు పోస్టులను మంత్రిమండలి విస్తరణకు లింకు చేసి పెండింగ్లో పెట్టడం సరికాదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు సీనియర్ నేతలు. ప్రస్తుతం మంత్రివర్గ విస్తరణలో ఆరుగురికి అవకాశముంది. కానీ ఆశావహులు మాత్రం డజను మంది ఉన్నారు. మంత్రివర్గ విస్తరణకు ప్రధానంగా సామాజిక సమీకరణాలు అడ్డొస్తున్నాయని సమాచారం. ప్రస్తుతం కేబినెట్లో లంబాడా సామాజిక వర్గానికి అవకాశం దక్కలేదు. లంబాడా సామాజిక వర్గం నుంచి దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ పోటీ పడుతున్నారు. అదేవిధంగా ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఒకరికి అవకాశమిస్తామని గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. దీంతో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆశలు పెట్టుకున్నారు. ఉమ్మడి జిల్లాల వారీగా ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాలకు కూడా అవకాశం దక్కలేదు. రంగారెడ్డి జిల్లాకు చెందిన మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి వంటి సీనియర్లు మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్నారు.
నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు, ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావు, ఉమ్మడి నల్లగొండ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేస్లో ఉన్నారు. మంత్రివర్గంలో అవకాశం దక్కని నేతలకు రాజ్యాంగబద్ధమైన డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్గా అవకాశమివ్వాలని చూస్తోంది కాంగ్రెస్. కొందరు సీనియర్లకు, ముఖ్యంగా అవగాహన ఉన్న నేతలకు డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పోస్టులివ్వాలని చూస్తోందట. రంగారెడ్డి జిల్లాకు చెందిన సీనియర్స్ మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డిల్లో ఒకరికి మంత్రి పదవి, ఇంకొకరికి డిప్యూటీ స్పీకర్ లేదా చీఫ్ విప్ ఇవ్వాలనే ప్రతిపాదన ఉందంటున్నారు. అదేవిధంగా లంబాడ సామాజిక వర్గం నుంచి మంత్రివర్గంలో స్థానం ఆశిస్తున్న బాలునాయక్ను డిప్యూటీ స్పీకర్ చేస్తే ఎలా ఉంటుందనే ప్రతిపాదన పరిశీలిస్తోందంటున్నారు. మరోవైపు సామాజిక సమీకరణలు కుదరకపోతే సీనియర్ నేతలు ప్రేమ్ సాగర్ రావు, సుదర్శన్ రెడ్డిల్లో ఒకరికి ఈ రెండు పోస్టుల్లో ఏదో ఒకటి కట్టబెట్టాలని చూస్తోందంటున్నారు. మొత్తానికి పదవుల భర్తీకి పేర్ల పరిశీలనతోనే పార్టీ కాలక్షేపం చేస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఇప్పటికే ఎనిమిది నెలల సమయం ముగిసిందని, ఇంకా ఆలస్యం చేయడం వల్ల పార్టీకి నష్టమేననే అభిప్రాయం వ్యక్తమవుతోంది.